సో మరి ముందుగా చెప్పబడిన రీతిగా మన సంఘస్థుల్లో కొంతమంది వాలంటరీగా ముందుకు వచ్చి మీరు ప్రేరేపించబడితే చాలా క్లుప్తంగా దేవుడు చేసిన కార్యాలని, మేలుని, దేవుడు మీతో ఆ టైంలో మాట్లాడిన రీతిని దయచేసి మనందరితో పంచుకోవలసిందిగా కోరుచున్నాను. మొట్టమొదటిగా ప్రసన్న ఆంటీ పాపా కాలనీ నుంచి వచ్చి తన సాక్ష్యాన్ని షేర్ చేసుకుంటారు.
అందరికీ వందనాలు. నేను పాపా కాలనీ సంఘస్థురాలను. అన్న విషయంలో అన్నకి సిక్ అయినప్పుడు అంతకుముందే కొంచెం వీక్గా కనిపిస్తున్నారని నేను మా సంఘస్థులు అక్క అనుకున్నాము. అప్పుడు అన్న ఎక్కువగా బయట వాక్య పరిచర్య కోసం వెళ్తున్నారు కదా, లేట్ నైట్లు జర్నీ, అట్లా సిక్ అదే వీక్ అయ్యారేమో అనుకున్నాము. దాని గురించి ప్రే చేస్తున్నాము. జూన్ పదిహేనో తారీఖున ఫాదర్స్ డేకి అన్న కేక్ కట్ చేశారు. చాలా హ్యాపీగానే ఉన్నారు. అయితే వీక్గా ఉన్నారు కానీ చాలా హ్యాపీగానే ఉన్నారు. ఆ నైట్ ఈ ఇన్సిడెంట్ జరగటం వల్ల చాలా భయపడ్డాము, బాధపడ్డాము. సెకండ్ డే నుంచి నేను మా సంఘంలో మా సహోదరి స్వప్న, మా కోడలు ప్రభావతి సిస్టర్ కూడా మేము నలుగురుగా కలిసి అన్నకి అది ఆపరేషన్ అయ్యేదాకా కూడా మేము ఫాస్టింగ్ ప్రేయర్ చేసాము. మధ్యాహ్నం దాకా దాదాపు పదిహేను ఇరవై రోజుల దాకా చేస్తున్నాము. అయితే మేము సంఘంలో భయపడ్డది ఏంటంటే, మా సంఘంలో ఎవరు కూడా అన్న రాకుండా ముందుగానే సంఘంలో స్టార్ట్ చేసి ప్రేయర్ చేసి పాటలు పాడి అన్న కొరకు సిద్ధపడే అంత సామర్థ్యం మా సంఘంలో ఎవరికి లేదు. దాంతో అన్న ఎప్పుడన్నా ఫస్ట్ మెసేజ్ తీసుకుని సెకండ్ మెసేజ్కి ఏమన్నా పిలిపిస్తేనే మేము చాలా బాధగా అబ్బా అన్న చెప్పలేదు అని అనుకుంటాము. అన్న ఎప్పుడన్నా అదన్నా క్యాంపుకి వెళ్ళినప్పుడు కూడా మాకు చాలా బాధ అనిపించేది, అన్న లేరే అన్న లేరే అన్నట్టుగా కొంచెం ఇబ్బంది పడి ఉండేవాళ్ళమి. అట్లాంటిది అన్న ఇలా సిక్ అయ్యారు, హాస్పిటల్లో చేరారంటే మాకు చాలా బాధ వేసింది. సంఘం ఏమైపోతుందో ఈ సంగతి తెలిసినాక అన్నకి అది ఆ మాట నాకు గుర్తు రావట్లేదు కానీ, అంటే యాంజియమ్మ చేసినప్పుడు తెలిసిన విషయము, ఆపరేషన్ కంపల్సరీ అవుతుందేమో అన్నప్పుడు చాలా భయపడ్డాం మేము. అంటే మా అన్నయ్య కూడా అలా చేస్తున్నారు కాబట్టి దా నేను నాకు చాలా అనుభవం ఉంది ఆ విషయంలో, భయపడ భయపడ్డాను. అయితే సంఘం ఏమైపోయిద్దో దేవా, మరి అన్న చాలా రెస్ట్ తీసుకోవాల్సి వచ్చింది ఏమో, దేవుని చిత్తం అయితే ఎలా ఉంటుందో అటో ఇటో ఉంటుందో అని చెప్పి చాలా భయపడ్డాము.
వేరే వాళ్ళు వస్తే మేము దాన్ని జీర్ణించుకోలేము, వినటానికి కూడా కొంచెం కష్టంగా ఉంటుంది. వేరే వాళ్ళు సంఘం అది సంఘములో నడిపింపుకు వచ్చినప్పుడు కాస్త ఇబ్బందిగా ఉండేవాళ్ళమి. మరి ఎట్లా దేవా, మరి సంఘాన్ని ఏం చేస్తావు అని చెప్పి భయం వేసింది. ఎటు వాళ్ళు అటు అనుకూలమైన వాక్యము మంచి నడిపింపు లేకపోతే ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వెళ్ళిపోతారేమో. దేవుడు ఇంత గొప్పగా సంఘం కట్టాడు, మందిరాన్ని కట్టాడు, మరి ఈ సంఘం ఏమవుతుందో, ఎటోళ్ళు అటు వెళ్ళిపోతారు కావాలి, ఆ సంఘం ఉండదేమోనని చాలా భయపడ్డాము, ఏడ్చాము, ప్రేయర్ చేశాము. అయితే దేవుడు ఒక ఆశ అయితే ఉంది, దేవుడు ఏమైనా చేయగలను, శక్తిమంతుడు, ఏమైనా చేయగలడు. ఎండిపోయిన ఎముకలను సైతము సజీవ సైన్యముగా చేసిన దేవుడు, ఆయనకు అసాధ్యమైంది లేదు భూమి మీద. హిజ్కియాను బ్రతికించినట్టుగా పదిహేను సంవత్సరాల ఆయుష్ ఇచ్చినట్టుగా రెట్టింపు ఆయుష్, ఆరోగ్యము, శక్తిని, బలమును మీరు దయచేయమని దేవుణ్ణి అడుగుతూనే ఉన్నాము. అయితే ఆ ఆపరేషన్ లేకుండానే దేవుడు స్వస్థపరచగలడు అని మేము నమ్మాము. మరి ఎందుకనో దేవుడు అనుమతించాడు ఆ విషయాన్ని. అయినా కూడా చాలా చాలా ఈజీగా త్వరగా అయినట్టుగా. అయితే అన్నను చూస్తే అట్లా కొంచెం భయం వేస్తుంది, కానీ ఆపరేషన్ విషయంలో మాత్రం దేవుడే ఉండి చేసినట్టుగా మేము నమ్మాము. అందుకు దేవునికి వందనాలు. ఈ విషయంలో మేము ఇప్పటికీ దేవ అన్న అన్న విషయంలో సంఘములో కాపరి లేకుండా, కాపరి లేని సంఘం అవుతుందేమో, ఎవరెవరో వచ్చి ఆ వాక్యాన్ని పంచుకోవాల్సి వస్తుందేమో, మేము అట్లాగా పర్ఫెక్ట్గా ఉండలేమో అనే ఉద్దేశం కూడా ఉండింది. అయితే దేవునికి వందనాలు. ఆశ్చర్యకరుడు, పరమ వైద్యుడిగా దేవుడికి దేవుడు అన్నకు చేసిన పనుల విషయంలో మేము అందరం దేవునికి కృతజ్ఞులై ఉంటున్నాము. ఈ అవకాశం ఇచ్చినందుకు సంఘానికి, సహోదరుడికి వందనాలు.
తానం విజయ్ అంకుల్ మన మధ్యలో ఉన్నారు, అన్న కొంచెం షేర్ చేసుకో.
యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా వందనాలు. సంఘం సేవకుణ్ణి ప్రేమిస్తున్న విధానం చూడడానికి, దేవుని కృపను గురించి వినడానికి అనంతపురం జిల్లా గుత్తిపట్నం నుంచి నేను వచ్చాను. ప్రియులారా, అన్నకి బాగలేదు అనుకున్నప్పుడు నాకు ఒక మాట జ్ఞాపకం వచ్చింది. ఉదయం కూడా అది నా ఎదుటికి రావడం జరిగింది. అరవై ఎనిమిదవ కీర్తన ఇరవయో వచనం ఒకసారి చదువుతారా? కీర్తన అరవై ఎనిమిది ఇరవై ప్లీజ్.
దేవుడు మా పక్షమున సంపూర్ణ రక్షణ కలుగుచేయ దేవుడై ఉన్నాడు. మరణము తప్పించుట ప్రభు అయిన యెహోవా వశము. అన్నకి అక్క చెప్పారు, అక్క ఏంటక్క కండిషన్ భయంగా ఉంది చెప్పండి అంటే, మల్టిపుల్ బ్లాక్స్ ఏర్పడ్డాయి అంటే బాబు మరి ఇది పరిస్థితి అని చెప్పని అన్నప్పుడు నిజంగా భయం వేసింది. కాకపోతే దేవుని మహాకృపను బట్టి ఈ మాట జ్ఞాపకం వచ్చింది, మరణము తప్పించుట యెహోవా వశము. నిజంగా సజీవులుగా చూస్తానేమో అనుకోలేదు నా మటుకు నేను నేను భయపడ్డాను. చాలా సందర్భాల్లో సంఘం సరిగా అన్నకి లేదంటే కాపర్లకి విలువివ్వట్లేదు అన్నటువంటి ఊహలు వచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. అంటే అన్న నేను ఒక మాట చెప్తున్నాను, మీ కాడ నాకున్నటువంటి స్వతంత్రాన్ని బట్టి నేను ఈ మాట చెప్తున్నాను. సందర్భం వచ్చినప్పుడు వారి యొక్క ప్రేమ తెలుస్తుంది. ఒకసారి ఒక జాలరికి, అతని వృత్తి చేపలు పట్టుకోవడం, ఆ జాలరికి ఒక వింతైన చేప దొరికిందట. ఆ వింతైన చేప దొరికితే ఈ చేపని రాజుగారికి ఇద్దామని చాలా ఉత్సాహంగా ఆ చేపను తీసుకెళ్ళి రాజుగారికి ఇచ్చారట. ఆ చేపను చూసినటువంటి రాజుగారు అతనికి ఒక ఐదు వేల వెండి వరహాలు ఇచ్చారంట బహుమానంగా. ఆ ఐదు వేల వెండి వరహాలు తీసుకొని వెళుతున్నటువంటి జాలరిని చూసింది రాణిగారు. రాజుగారిని పిలిచి, ఏమిటి నువ్వు చేస్తున్న పని? ఐదు వేల వరహాలు ఇస్తారా మామూలు చేపకి? ఏదో ఒక వందో రెండు వందలో ఇవ్వచ్చు కదా అని చెప్పని అనే రాణిగారు అన్నారట. అంటే ఏం మరి ఎట్లా ఇచ్చాం కదా వదిలే, నో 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 అన్నక్కర్లేదు, అతనికి వెనక్కి పిలవండి, ఏమైనా సరే ఆ ఐదు వేల వరహాలు వెనక్కి తీసుకోండి అని రాణిగారు ఒత్తిడి చేశారట రాజుగారిని. ఒత్తిడి చేస్తే చేసేదేం లేక ఎలా చేద్దామబ్బా, ఇచ్చేశాను కదా అని రాజుగారు అన్నారట. అప్పుడు ఒక పని చేయండి, మీరు అంత బాధపడుతున్నారు కదా, అతన్ని పిలవండి, అతన్ని పిలిచి ఇది ఆడచేప మగచేప అని అడగండి. ఒకవేళ తను గనక ఆడచేప అంటే నాకు కావాల్సింది మగచేప, ఆడచేప అక్కర్లేదని రిటర్న్ ఇవ్వండి, మన డబ్బులు తీసుకోండి అని ఈ విధంగా చెప్పిందట. అతను పిలిచాడు. అతను పిలిస్తే వచ్చిన తర్వాత, బాబు నువ్వు నాకు ఈ చేపనిచ్చావు సంతోషమే, అయితే ఇది ఆడచేప మగచేప అని రాజుగారు అడిగితే అతను అన్నాడంట, మహారాజా ఇది ఆడచేప కాదు మగచేప కాదు, ఇది వింతైన చేప, అందుకే నేను మీకు ఇచ్చాను మహారాజా అన్నాడట. మరలా అతని తెలివికి మెచ్చి మరొక ఐదు వేల వరహాలు రాజుగారు ఇచ్చారట. ఇప్పుడు ఈ ఐదు వేల వరహాలు ముందున్నవి, తర్వాత ఈ ఐదు వేల వరహాలు ఇచ్చేటప్పుడు ఒక వెండి వరహం జారి కింద పడిందట. కింద పడితే ఆ కింద పడిపోయినటువంటి ఆ వరహం ఎక్కడుందోనని చెప్పని ఈ జాలరి ఎతుకుతూ ఉన్న సందర్భం. ఎతుకుతుంటే రాణిగారు రాజుతో అందట, చూసావా వాడి బుద్ధి, ఇంత ఉన్నా సరే వాడికి తృప్తి లేదు, వాడు చూడు ఆ పోయినటువంటి ఆ వెండి వరహం కోసం వెతుకుతున్నాడు అంటే, అప్పుడు రాజుగారు జాలరిని, ఏమయ్యా నీకేమైనా ఆలోచన ఉందా? ఇప్పటికే నీ చేతిలో తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది వెండి వరహాలుంటే ఆ కింద పడిపోయినటువంటి వరహం కోసం ఎందుకయ్యా వెతుకుతున్నావంటే, అప్పుడు జాలరి చెప్పిన సమాధానం ఏమిటో తెలుసా?
మహారాజా, ఈ వెండి వరహం మీద మీ బొమ్మ ఉంది మహారాజా, ఎవరన్నా చూడకుండా కాలుతో తొక్కుతారేమో, నా రాజుగారి బొమ్మను ఎవరు తొక్కడం నాకు ఇష్టం లేదు మహారాజా అని ఆ జాలరి చెప్పాడట. ప్రియులారా, అన్న సంఘం మిమ్మల్ని ప్రేమిస్తూ గౌరవిస్తూ మిమ్మల్ని మీ పట్ల మేము కలిగి ఉన్నటువంటి గౌరవానికి ఈ చిన్న ఉదాహరణ నిదర్శనం. సందర్భం వచ్చినప్పుడు మేము చూపించిన ప్రేమ మీరు చూశారు. నిన్న మీరు అన్నారు, నా కుమారుల్లాగా, నా కుమార్తెల్లాగా, నా మనవళ్ళలాగా, నా మనవరాళ్ళలాగా నేను ఆపరేషన్ చేసుకుని వచ్చింది మొదలుకొని నాకు పరిచర్య చేశారు, మా ఇంట్లో సేవ చేశారని. అవునన్నా, మీరే చూశారు, మీరే వారి యొక్క మా యొక్క అభిమానాన్ని చూరగొన్నారు. అయితే నేను ఇక్కడ ఒక మాట చెప్తున్నాను, దేవుని భయం సంఘంలో ఉంది కాబట్టి, దేవుని భయం ఉన్నవాళ్ళు కాబట్టే మిమ్మల్ని అంతగా ప్రేమించగలిగారని నేను స్పష్టంగా చెప్పగలను. అంత మాత్రమే కాకుండా మీ కొరకు, మీ ఆరోగ్యం కొరకు నిత్యము, ఈవెన్ ఈరోజు ఉదయం కూడా ఎలాంటి వాతావరణపు మరి ఆ పరిస్థితులు మనకి ఇబ్బంది కలుగు చేయకూడదన్న ఉద్దేశంతో ఉదయం కూడా ప్రార్థన చేయడం జరిగింది. జూమ్లో జూమ్లో హైదరాబాద్ నుండి, చెన్నై నుండి, విజయవాడ నుంచి, చీరాల నుండి, ఒంగోలు నుండి, గుత్తి నుండి అనేకులు జాయిన్ అవ్వడం జరుగుతుంది. వీరందరూ కూడా మీ గురించి, మీ ఆరోగ్యం గురించి ప్రార్థన చేయడం జరుగుతుంది. అయితే బహుశా మీరు అనుకొని ఉండొచ్చు, ఏమని, ఏమోలే విలువలేని ప్రాంతంలో మేము సేవ చేస్తున్నాం అనుకుంటున్నారేమో. నథింగ్ అన్న, మీరు బాధపడవలసిన అవసరం లేదు. ముత్యము ముత్యపు చిప్పలో, ఆల్చిప్పలో ముత్యము దాగి ఉంటుంది. సందర్భం వచ్చినప్పుడు ఆ ఆల్చిప్పను ఓపెన్ చేసినప్పుడు విలువైన ముత్యం దాగి ఉన్నట్లే పరిస్థితులు ఎదురైనప్పుడు, అవసరం వచ్చినప్పుడు, అవకాశం వచ్చినప్పుడు మా ప్రేమ మీకు అర్థమవుతుంది. ఖచ్చితంగా అది మీరు పొందుతున్నారని నేను నమ్ముతున్నాను. అంత మాత్రమే కాకుండా మీరు దేవుని భయంలో ఈ సంఘాన్ని పెంచుతున్నారు కనుకనే మేము అంత ప్రేమించగలుగుతున్నాం. మీరు మాకు చూపిస్తున్న ప్రేమను బట్టి మేము మీకు ప్రేమను ఫలితంగా ఇవ్వగలుగుతున్నామే తప్ప ప్రత్యేకంగా ఇది కాదని నేను ఒప్పుకుంటున్నాను, చెప్పడానికి ఇష్టపడుతున్నాను. నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి మీకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you brother.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామానికి వందనాలండి. నాకు దేవుడు ఇచ్చిన అవకాశాన్ని బట్టి వందనాలు. దైవజనులు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి దైవజనులు కూడా వందనాలు చెల్లించుకుంటున్నాను. నేను ఆసన్న కంటే నేను ఇరవై నాలుగు సంవత్సరాలు పెద్ద. ఎందుకంటే నాకు లెవెన్త్ ఇయర్ అప్పుడు ట్వెల్త్ ఇయర్ అప్పుడు నాకు హార్ట్ సర్జరీ అయింది. దేవుడు నన్ను అప్పుడు హార్ట్ సర్జరీ బ్రతికించాడు. నేను అనుకున్నాను ఇటీవల అన్న సర్జరీ అయ్యాక నేను ఆసన్న కంటే పెద్దదాన్ని, మరలా నాకు జన్మించినట్టు ఆసన్నకు కూడా యేసయ్య జన్మనిచ్చాడు. అయితే అప్పట్లో నేను చిన్నపిల్లని, నాకు భయం తెలియదు, ఆపరేషన్ అంటే ఏంటో తెలియదు.
కానీ ఆసన్న ప్రార్థన చేస్తే నేను బ్రతుకుతా అనేది మాత్రం తెలుసు. చిన్నప్పటి నుంచి ఏ అనారోగ్యం వచ్చినా హాస్పిటల్ వెళ్ళడం తక్కువ, అన్న దగ్గరకు వచ్చి ప్రేయర్ చేయించుకుంటే తగ్గిపోయేదన్నమాట. అలాగే నా ఆపరేషన్ అప్పుడు అన్న నన్ను ప్రేయర్ చేసి ఐసీలో ఆపరేషన్ థియేటర్లోకి పంపించారు. అప్పుడు అదే నాకు ఆ ప్రార్థన నన్ను బ్రతికించిందని నాకు చాలా నమ్మకం అన్నమాట. తర్వాత అన్నకి బాగలేదు అని తెలిసాక మాకు మామూలుగా అయితే మేము మా అక్క మేము ఒక దగ్గర కూర్చున్నప్పుడు ఖచ్చితంగా అన్న వాళ్ళ గురించి సంఘం గురించి మాట్లాడుకుంటాం. అలాగా అన్నకి ఇట్లా అనారోగ్యం అని తెలియగానే చాలా భయం వేసింది ఫస్ట్. ఎందుకంటే అయ్యా మా గ్రామం ఒకప్పుడు ఎలా ఉంది, మా గ్రామం పరిస్థితి అంతా మార్చారు దైవజనులు పంపించి. దైవజనులకి ఏమన్నా అయితే మళ్ళీ మా గ్రామం ఏమవుతుందా, సంఘం ఏమవుతుందా అని చాలా భయపడ్డాము. చాలా భయపడ్డాము, చాలా ప్రార్థన చేశాము. మా పిల్లలు మేము కలిసి రోజు తెలియకుండానే కళ్ళల్లో నీళ్ళు వచ్చేసాయి, అన్నకేమవుతుందా, మేమేమో దూరంగా ఉన్నాము, ఇక్కడ ఏం జరుగుతుందో తెలీదు. తెలిసిన కొన్ని విషయాల్ని అవి ఆలోచించడానికే చాలా భయం వేసేది. చాలా ప్రార్థన చేసాము, ఉపవాస ప్రార్థన కూడా చేసాము. అయితే అన్న యాంజియోగ్రామ్ చేశాక కీర్తనలు ఇరవై ఒకటో అధ్యాయంలో అన్న మా ఆసన్నతో దేవుడు మాట్లాడాడు అని చెప్పారు అన్న. సో నేను అది రోజు ఒక్కసారైనా చదివేదాన్ని, రోజు ఒక్కసారైనా. దానిలో ఏముందంటే, ఆయుష్ నిమ్మని అతడు నిన్ను వరమడగా నీవు దానిని అతనికి అనుగ్రహించి ఉన్నావు. ఆ మాటను నేను రోజు దేవునికి జ్ఞాపకం చేస్తూ నాకు ధైర్యం వచ్చింది. అన్నకి ప్రామిస్ చేశాడు, ఖచ్చితంగా సక్సెస్ అయ్యిద్ది ఆపరేషను అనే ధైర్యం వచ్చిందనమాట. నేను రోజు ఆ మాటని దేవుని జ్ఞాపకం చేస్తూ కన్నీటి ప్రార్థన చేశాము. దేవుడు ఎప్పుడు మాట తప్పే దేవుడు కాదు, ఆయన మాటని అన్న విషయంలో నెరవేర్చారు. మళ్ళీ మన సంఘానికి మన గ్రామానికి అన్నని తిరిగి మనకి యేసయ్య ఇచ్చాడు. ఈ ఇచ్చిన సమయాన్ని బట్టి దేవునికి స్తుతిస్తూ ఈ సాక్ష్యాన్ని ముగిస్తున్నాను.
అందరికీ వందనాలు. సమయం ఇచ్చిన దైవ సేవకులకు వందనాలు చెల్లిస్తా ఉన్నాను. ఈ యొక్క సమయంలో అన్నను గురించి కొన్ని మాటలు చెప్పాలని దేవుడు బట్టి మాట్లాడడానికి ఈ కృపనిచ్చిన దాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ఈ యొక్క సమయంలో అన్న సంఘం గురించి కొంత బాధ కలిగి ఎంతో ఇబ్బందులు ఎదుర్కొంటూ మానసికంగా ఒత్తిడి పడుతున్న సమయంలో ఒక ఆదివారం నాడు తెల్లారి ఉదయం విజయవాడ వెళ్ళాలి అన్నోళ్ళు పిల్లల్ని క్యాంపుకి తీసుకొని. ఆ రోజు నేను, సాయి కుమార్ అక్క, అన్న, అక్క మేము నలుగురం కూర్చున్నాం. కూర్చొని ప్రార్థన చేస్తున్నాం. ప్రార్థన చేసేటప్పుడు అన్న చాలా కన్నీళ్ళు విడిచి, ప్రభువా సంఘం ఎందుకో బాగు చేయ్యా, ఉజ్జీవింప చేయ్యా, ఎందుకు ఇలా ఎక్కడేసిన వాళ్ళు అక్కడే ఉన్నారు, పట్టించుకోవట్లేదు, మేమెంత చెప్పినా వినుకోవట్లేదు, ఎందుకు ఇలా అవుతుందో తండ్రి తెలియదు అని బాగా కన్నీళ్ళు విడిచి ప్రార్థన చేశాడు. ప్రార్థన చేస్తూ అందుట్లో ఒక మాట అన్నాడు. ఏమన్నాడంటే, ఒకవేళ నేనుగా అడ్డుగా ఉంటే నన్నైనా తీసేయి ప్రభు అని ప్రార్థన చేశాడు. అప్పుడు నేను చాలా ఏడ్చాను అన్నమాట. ఏంది ప్రభు ఇట్టు చేస్తున్నాడు అన్న, ఎందుకు అని చెప్పి ఏడ్చుకున్నప్పుడు తర్వాత ఇక నా వారం అయిపోయింది. మరుసటి వారము అన్న ఉపవాస ప్రార్థన ఉంది. అమ్మ నేను రేపు హైదరాబాద్ వెళ్తున్నాను, మీరు వెళ్ళండి అంటే, అన్న నేను కూడా ఉండట్లేదు హైదరాబాద్ వెళ్తున్నాను అంటే, తెల్లారి ఆదివారం ఆదివారం అన్న ఉదయాన్నే వచ్చాడు. వచ్చి ఆ రోజు అసలు కూర్చొని వాక్యం కూడా చెప్పలేకపోయాడు. తర్వాత ఆ నైటే అన్నకు బాగలేదు. అన్నకు బాగలేక ఉదయాన్నే నేను హైదరాబాద్ నుంచి రాగానే ఆ గ్రూప్లో పెట్టారు, ఏంది ప్రభు ఇది అని, నువ్వు ఆ ప్రార్థన ఆలకించావా అని చెప్పి ప్రార్థన చేస్తూ ఉన్నాను. అయినా నీ సెలవు లేకుండా ఏది రాదు ప్రభు మాకు, నీ తలలో ఎంటుక కూడా కూడదని చెప్పావు, ఒక్క ఎంటుక కూడా రాలేదని చెప్పావు, అయినా మీ చిత్తం అయ్యా అని చెప్పి ప్రార్థన చేసాము. నాకు ఒక్క విశ్వాసం ఉంది, ఏమీ కాదు, ఒకవేళ ఆ ప్రశ్న కూడా జరగకుండా దేవుడు చేయగలడు అనే ఆశ నాకుంది. అయినా దేవుడు ఎందుకో అనుమతించాడు ఆ ప్రశ్నకి. అన్న చివరి రోజు పోయేటప్పుడు కూడా ప్రార్థన చేసినప్పుడు, అన్న నీకేమీ కాదు, దేవుడు మన పక్షాన ఉన్నాడు, దేవుడు కార్యం చేస్తాడు. అది మేము ఇన్ని సంవత్సరాలు అనుభవంలో ఏ రోజు అన్న కుటుంబాన్ని ప్రార్థన చేయకుండా ముగించిన దినము లేదు ఈరోజు వరకు. ముప్పై ఐదు సంవత్సరాల్లో ఎప్పుడు ప్రార్థన చేసినా దైవ సేవకుని కొరకు, కుటుంబం కొరకు ప్రార్థన చేయని దినం అంటూ లేదు. దేవుడు ప్రార్థనలు ఆలించేవాడు కనుక సంఘమంతటి ప్రార్థన ఆలకించి దేవుడు ఈరోజు అన్నను మన మధ్య సజీవ సాక్ష్యం ఉంచి ఆరోగ్యం ఇచ్చి ఇలా ఉంచినందుకు దేవుణ్ణి స్తుతిస్తా ఉన్నాను. వందనాలు.